అందరికీ నమస్కారం. ఈ వీడియోతో ఆ deputy commissioner Kakinada corporator Ramesh Babu issue close చేయదలుచుకున్నాను. భవిష్యత్తులో అతను ఏమన్నా రెచ్చగొట్టినా, దీనికి ఏమైనా కౌంటర్లు ఇచ్చినా మళ్ళీ నేను కూడా మళ్ళీ వీడియోలతో మళ్ళీ నేను వస్తాను. నాకు సొంతగా యూట్యూబ్ ఛానల్ ఉంది, MUNDADUGU MEDIA అని చెప్పి మీకు ఇందులో కనపడుతుంది. నేను ఇప్పుడు ఇతను డిమానిటైజ్ చేసినప్పుడు చాలా డబ్బు మార్చేశాడు, లేకపోతే అయిపోయింది. ఇది స్థానికంగా ఎవరో నన్నయ్య వాణి అని చెప్పి ఈ పేపర్, మరి ఇది ఎక్కడ పబ్లిష్ అవుతుందో ఏంటనేది తెలియదు. ఇది ఒక్క పేజీయే నాకు పెట్టారు. ఇందులో దేవాదాయ శాఖ అధికారి పర్యటన, తాము కేటగిరీ బి నుంచి సికి మారినట్టుగా మారినప్పటికీ బి కేటగిరీకి చెందిన అధికారులు తనిఖీలు పర్యటనల పేరుతో ఇంకా తమను వేధిస్తున్నారంటూ కాకినాడ డిప్యూటీ కమిషనర్ కార్యాలయ పరిధిలోని కొంతమంది దేవాలయ శాఖ ఈవోల ఈవోలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు చెబుతున్నారు. వివరాల్లోకి వెళ్తే దేవాదాయ శాఖలో కాకినాడ డిప్యూటీ కమిషనర్ మార్చి ఒకటో తేదీ నుంచి ముప్పై ఒక తేదీ వరకు తన పర్యటనతో కూడిన టూర్ ప్రోగ్రాం వెల్లడించారు. అయితే ఈ టూర్ ప్రోగ్రాంపై పలు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆ టూర్ ప్రోగ్రాం కాపీ నాకు మొన్నే వచ్చింది. ఈయన ఇరవై ఎనిమిదో తారీఖున ఆ టూర్ ప్రోగ్రాం రిలీజ్ చేశాడు, ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిని. ఇదే అది మీకు క్లియర్గా ఉండే కాపీ కూడా ఉంది, చూపిస్తాను. మూడు పేజీలు. Advance tour programme of Shri D L V Ramesh Babu, deputy commissioner, endowment department, Kakinada for the month of March two thousand twenty five. ఏ రోజు ఆదివారం, ఏ రోజు సెకండ్ సాటర్డే, ఏ రోజు సెలవు, ఏ రోజు రంజాను, ఏ రోజు హోలీ, అవి కాక మిగతా రోజులన్నీ ఏ రోజు ఏ దేవాలయానికి వెళ్తాను. ఈయన చాలా తెలివిగా ఆ ఈవోల్ని సతాయిస్తాం, ఏడిపిస్తాం, వాటి నిమిత్తం ఈయన ఒక కార్యక్రమం చేపట్టాడు. ఆ కార్యక్రమం గురించే నేను తమ్నైల్లో ఆ విధంగా పెట్టాను. అదేంటనేది మీకు చెప్తాను. తమ్నైల్ యొక్క ఉద్దేశం ఏంటి, తగ్గాలి, ఏంటి తగ్గించుకోవాలి. ఇతనికి ఒక దుర దురహంకారం ఉంది. ఏంటి, ఇతను గ్రూప్ వన్ గ్రూప్స్ పాస్ అయినట్టు, లేకపోతే సివిల్స్ పాస్ అయ్యి డిప్యూటీ కమిషనర్ అయినట్టు, లేకపోతే గ్రూప్ సివిల్స్ అయితే కమిషనర్ అయిపోతుడు, గ్రూప్స్ పాస్ అయ్యి డిప్యూటీ కమిషనర్ స్థాయికి జాయిన్ అయినట్టు ఫీల్ అవుతాడు. కానీ యాక్చువల్గా ప్రజలంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే, డిపార్ట్మెంట్లో అందరికీ తెలుసు ఈ ఉద్యోగం ఇతనికి ఎందుకు వచ్చిందంటే, వీళ్ళ తండ్రి గారు చనిపోతే సానుభూతితో కారుణ్య నియామకాలు అని చెప్పి జరుగుతాయి. ఆ విధంగా ఇతనికి వచ్చింది గుమస్తా పోస్టు. అక్కడి నుంచి ఇతను ఏం చదువుకున్నాడు అనే సబ్జెక్టులోకి నేను వెళ్తా, ఏం చదువుకున్నాడో నాకు తెలీదు. ఇతను రాజుల అనే విషయం తెలుసు, మిగతా విషయాలు కొన్ని తెలుసు. ఇతని ఫ్యామిలీకి సంబంధించి, ఇతని కుటుంబానికి సంబంధించి కొన్ని విషయాలు ఎవరో చెప్పారు. నేను అది వద్దురా బాబు, పర్సనల్స్ వద్దు, డిపార్ట్మెంట్లుగా ఉంటే చెప్పని చెప్పి డిపార్ట్మెంట్లే మీ ఎదురు పెడతాను. ఇతని కుటుంబానికి సంబంధించి, ఇతని క్యాస్ట్కి సంబంధించింది చాలా విషయాలు చెప్పారు. నా కర్మ కొద్దీ ఏంటంటే నేను కోపడే, ఆయన కోపడే, అట్లాగే ఆర్జేసీ కూడా కూడా కోపడారంట. ఆయన కూడా, ఆయన కొమ్ములూరట, ఆయనేమో ఎరగవరం అంట. మా ఊరు పక్కనే పెనుగొండ నుంచి వాకింగ్ చేసే అలవాటు ఉన్నాడైతే నడిచి వెళ్ళిపోవచ్చు. చంద్రబాబు నాయుడు గారి పాదయాత్రలో ఆయనతో పాటు నేను కూడా నడిచి వెళ్ళాను. ఇది అయితే ఎందుకు చెప్తానంటే, ఇది టూర్ ప్రోగ్రాం. ఇప్పుడు తగ్గవలసింది ఏంటంటే, నేను పెద్ద ఉన్నతమైన పోస్టులో ఉన్నానని ఒక భావన, ఒక ఫీలింగ్, అంటే ఒక అహంకారపూరితమైన ఒక ఫీలింగ్ ఉంది కదా, అది తగ్గించుకోండి కొంచెం, అది తగ్గాలి. మెయిన్ మీరు తగ్గుతూ అంటే ఏంటంటే, నేను దేవుడి దయ వల్ల ఈ స్థాయికి వచ్చాను, కానీ ఈ పోస్టు మా నాన్నగారు చనిపోవటం వల్ల నాకు సంక్రమించింది, వారసత్వంగా సంక్రమించిన ఆస్తి లాంటిదే. ప్రభుత్వం ప్రభుత్వం అంటే ప్రజల దయాదాక్షిణ్యాలతో ఒకటి అవకాశం వదులుకోబట్టి ఒకటి అవకాశాన్ని రద్దు చేసి మా నాన్న చనిపోయిన సానుభూతి కారుణ్యం పేరు చెప్పి ఇంకొకటి అవకాశంలో నేను దూరాను కాబట్టి నేను వినయపూర్వకంగా ఉండాలి, ఇది ప్రజలది నేను ఆక్రమించుకున్నాననే భావన మీ మనసులో ఎప్పుడూ ఉండాలి. మీకు అర్థమైందా? కాంపిటేటివ్ ఎగ్జామ్లో పాస్ అయ్యి నువ్వు ఉద్యోగం సంపాదించుకోవటం వేరు, ఒకటి అవకాశం దొబ్బేశావు నువ్వు. ఎట్లాగా? బాబాయ్ మా నాన్న చచ్చిపోయాడండి బాబాయ్, ఆయన ఉద్యోగం నాకు ఇవ్వండి, మా కుటుంబాన్ని నేనే పోషించుకోవాలని చెప్పి మీ నాన్న చచ్చిపోయాడని ఒక సానుభూతిని తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగం కొట్టేశావు. కాబట్టి అహంకార పూర్వకంగా నీ డీసీని అది ఇది అని చెప్పి అనకూడదు, కొంచెం కామ్గా ఉండాలి. ఎందుకంటే నాలాంటి ఉద్యోగమే కదా కొట్టేస్తా, నేను లా చదువుకున్నాను, నాలాంటి ఎవడొకడు ఉద్యోగం ఎవడొకడికి వచ్చాడు కదా. మీ నాన్న బతుకుంటే నువ్వు కాంపిటేటివ్ ఎగ్జామ్లో పాస్ అయితే నువ్వు తెచ్చుకుంటే వేరు, మీ నాన్న బతుకుంటే నువ్వు రాకపోతే నువ్వు ఏ సైకిల్ షాప్లో పని చేసుకుందువో ఏం చేసుకుందువో అనేది వేరే విషయం. ఇంకోటి ఏంటంటే, ఏది తగ్గించుకోవాలంటానంటే మీకు అవకాశం ఉంది కాబట్టి ఆ ఈవోల్ని సతాయించటం, అటెండర్ల సతాయించటం, చిన్న వాళ్ళని లంచాలు ఇమ్మంటాం, వాళ్ళని ఆ కోరికలు కోరటం, ఈ కోరికలు కోరటం, వాళ్ళు ఏడిపించటం, వాళ్ళు నీచంగా చూడటం, చులకనగా చూడటం, అటువంటి తగ్గించుకోవాలండి. మానవ జీవితం చే స్పాన్ చాలా చిన్నది. నడుతూ నడుతూ పడిపోయి చచ్చిపోతారు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, రేపు పొద్దున ఉంటానో ఉండను, ఈ వీడియో మీరు చూస్తారో చూడరు. ఇది ఏంటంటే మొన్న టన్నెల్లోకి వెళ్ళినారు పాపం, వాళ్ళకి తెలుసా సాయంత్రం వచ్చేటప్పుడు ఏదో తెమ్మన్నాడు, పిల్లమో బిడ్డలు ఏదో చెప్పుంటారు. ఆ టన్నెల్లో నుంచి చచ్చిపోయారు కదా ఎనిమిది మంది, బాడీలు కూడా దొరకలేదు కదా. అలాగే ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. కింద సతాయించం ఎందుకు? ఆ లంచాల కార్యక్రమం ఒకటి తగ్గించుకుంటాం కాదండి, అది మాత్రం మొత్తం విరమించుకోండి, ఎందుకంటే చాలా ప్రమాదం. నేను చాలా వీడియోలు చేశాను ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మీద, కాకపోతే ప్రజలు ఎవడో పట్టించుకోవట్లేదు. మనకెందుకే అథవా కందకలేని దురద కత్తిపెట్టుకెందుకు అన్నట్టు ఎవడో పట్టించుకోనప్పుడు మనకెందుకులే అని చెప్పి వదిలేశాను. కొన్ని సంస్కరణలు అయితే తీసుకురాగలిగాను చిన్న చిన్నవి, కానీ వదిలేశాను. నేను వదిలిన దేవాలయ శాఖకు సంబంధించిన ఎంప్లాయీస్ నన్ను వదలట్లేదు, నన్ను కెలుకుతున్నారు ఈ రమేష్ బాబు అంటాడు. కాబట్టి నా పూర్తి ఖాళీ టైం అంతా కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఇస్తాను. కాబట్టి ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో చేస్తున్న ఉద్యోగస్తులకి, ఏంటి లంచాలు తీసుకొని ఉద్యోగస్తులకి, కొంచెం మానవతా దృక్పథం ఉన్న ఉద్యోగస్తులకి, రిటైర్ అయిపోయిన ఉద్యోగులకి, మీ డిపార్ట్మెంట్లో జరుగుతున్న ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖలో నూటికి తొంభై తొమ్మిది శాతం లంచగొండలే ఉన్నారు. ఇంకొక దరిద్రం ఏంటంటే కొంతమంది బోకు ఎదవలు ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి చాడీలు చెప్తూ, వాళ్ళకి పక్కలేస్తాం, వాళ్ళకి పగలేమో మందు పగలేమో తినడానికి ఎనవీలు గినవీలు అక్కడ నుంచి వచ్చి ఎక్కడ నుంచి వచ్చి చేస్తాం, రాత్రి ఏమో అమ్మాయిలు సప్లై చేస్తాం. అంత నేతానికి దిగజారిపోయిన ఎంప్లాయీస్ కొంతమంది ఉన్నారు. మా వెస్ట్ గోదావరిలో కూడా ఉన్నారు. వాళ్ళ పేర్లతో సహా నేను చెప్పగలను. మీరు ఎంక్వైరీ పెట్టించండి, రిపోర్ట్ చేయండి, మీ ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేయండి, కమిషనర్కి రిపోర్ట్ చేయండి. కమిషనర్ అని కూడా కానీ స్వయంగా నాకు లెటర్ పెట్టినా, మెయిల్ పెట్టినా, నాకు ఏమైనా ఫోన్ చేసి అడిగినా వాళ్ళ పేర్లు అయితే స్వయంగా నేను వెళ్ళి చెప్తాను ఎవరికి ఎవరికి ఏం చేశారని చెప్పి. ఇంకోటి ఏంటంటే ఈడీసీ గారే కాదండి, ఇంతకుముందు ఇంకొక ఆయన ఉండేవాడు, ఆయన ఇంకా ప్రతివ్రత. ఆయన మాట్లాడితే నేను లా చదువుకున్నాను అనేవాడు. అంటే ఏంట్రా బాబు ఇట్లా లా చదువుకున్నాడంట అని చెప్పి నేను ఒకసారి ఎంక్వైరీ చేశాను. పెద్ద బ్యానర్ ఐటెంలో, పెద్ద banner item main page, Eenadu main edition main పేజీలో పెద్ద బ్యానర్ ఐటమ్స్. అయిపోయి అట్లా ఎవరు ఉన్నారని చెప్పి ఆర్జేసీ ఎవర్రా అని చెప్తే అతను ఇప్పుడేమో అన్నవరం దేవస్థానం ఇవ్వు అని చెప్పి అతను కూడా అడిగితే అతని గురించి అదే పరిస్థితి. కాబట్టి చాలామంది కన్నగాళ్ళు ఉన్నారు. కాబట్టి మీదికి ఏదైనా ఇన్ఫర్మేషన్ నాకు చెప్తే నా ప్రాణం పోయినా ఇన్ఫర్మేషన్ ఎవరికి కూడా నేను షేర్ చేయను. నా number double nine zero eight zero double nine triple four. ఈ నెంబర్కి చెప్తే నేను రహస్యం ఉంచుతాను, ప్రజలకు తెలియజేద్దాం, అధికారులకు తెలియజేస్తే ఎవరూ పట్టించుకోరు. కాబట్టి ఈ రమేష్ బాబు ఉదంతం ఎక్కడితో నేను ఆపుతున్నాను. ఆయన సంస్కారవంతంగా మారితే సరే, లేకపోతే ఆయన డి అంటే నేను కూడా రెడీ. ఓకే, ఉంటాను. నమస్కారం. రామాంధ్ర, జై హింద్.